హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో విజయదశమి ఒకటి. ఆశ్వయుజ మాసంలో వస్తుంది. చెడు మీద మంచి సాధించిన విజయానికి గుర్తుగా ఈ పండుగను విజయదశమి. పూర్వం mahisasurudu అనే రాక్షసుడు ఉండేవాడు. మహిషం అంటే దున్నపోతు. మహిష రూపంలో ఉంటాడు కాబట్టి mahisasurudu అంటారు. రాక్షసులలో అతి బలవంతుడు అయిన మహిషాసురుడికి ఎలాగైనా ముల్లోకాలు జయించాలి అనే కోరిక కలిగింది. దానికోసం బ్రహ్మదేవుడి నుండి వరాలు పొందడం కోసం ఘోరమైన తపస్సు చేశాడు. ఎండ వాన అనకుండా, ఆకలి దప్పులు తెలియకుండా ఏళ్ల తరబడి mahisasurudu చేసిన తపస్సుకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షం కాక తప్పలేదు.
ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః.
భక్త, ఏమి నీ కోరిక?
ఓ బ్రహ్మ, ఈ ప్రపంచంలో ఏ పురుషుని చేతిలో నాకు చావు రాకూడదు.
తదాస్తు.
హాహాహా. ఇక ఏ పురుషుడు నన్ను ఏమి చేయలేడు. ఆడవారు మీరెంత?
శివ, విష్ణు, మన ముగ్గురం కూడా మహిషాసురుణ్ణి ఏం చేయలేకపోతున్నాం. ఈ రాక్షసుణ్ణి అంతం చేయడానికి ఒక స్త్రీమూర్తిని సృష్టించాలి. ఆవిడే మన దుర్గాదేవి. మన దగ్గర ఉన్న ఆయుధాలు అన్నీ ఇచ్చి ఆ దుర్గాదేవికి శక్తిని ఇద్దాం.
ఓరి మూర్ఖ, స్త్రీలు అంటే నీకు ఎంత చులకన భావమురా? నీ రాక్షసతత్వం నుండి నా బిడ్డలను కాపాడి ఈ సృష్టిలో స్త్రీ శక్తి ఎటువంటిదో నేను చూపిస్తానురా.
देवी माँ, शांत हो जाइए।
ఈ విధంగా మహిషాసురుని అంతం చేయడానికి దుర్గాదేవి 9 రోజులు 9 అవతారాలు ఎత్తి మహానవమి రోజు మహిషాసురుని అంతం చేసింది. విజయానికి సంకేతంగా 10వ రోజు ప్రజలు విజయదశమి అనగా దసరా పండుగను జరుపుకుంటున్నాము.